20 ఇయర్స్‌లో చాలా మెచ్యూరిటీగా బిహేవ్ చేస్తారు. రీల్స్ కూడా ఏది పడితే అది చెయ్యరు.
హ్మ్.
చాలా సెలెక్టివ్‌గా చేస్తారు. అంటే ఏది చూసినా గానీ, ఒక ఫోటో పోస్ట్ చేసినా గానీ, ఒక రీల్ పెట్టినా గానీ, చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇది వచ్చిందా ఇది చేసేద్దాం, ఒక రీల్ పెట్టాలంతే అనుకుంటారు.
నిజమే.
బట్ మీరు మాత్రం చాలా చాలా పర్టిక్యులర్‌గా సెలెక్టివ్‌గా పెడతారు. రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే అదే ఇంగ నచ్చాలనే ఏదో ఒక రీల్ పోస్ట్ చేస్తే సో, ఏదో ఒకటి ఎక్స్‌ప్రెషన్‌తో ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా చేస్తాను నేను.
ఓకే.
3, 4 ఎక్స్‌ప్రెషన్‌లో ఏదో ఒకటి మనకు అంటే ఇమాజిన్ చేసుకోవాలి.
ఆ!
ఇది.
ఓకే. సో, అలాగే చేస్తుంటారనమాట.
సో, అలా. హ్మ్.
ప్రెజెంట్ ఏం చేస్తున్నారు మీరు?
ప్రెజెంట్ నేను ఖాళీగా ఉన్నాను. సో, ఓన్లీ ఆ!
కాలేజ్‌కేం వెళ్ళట్లేదు.
ఏం వెళ్ళట్లేదు.
ఎందుకని?
నార్మల్‌గా నేను 10th క్లాస్‌లో డ్రాప్ అయిపోయాను.
అవునా?
అవును.
ఇదేంటి పెద్ద ట్విస్ట్? నేను ఇంకా ఏ బీటెక్కో, ఏ ఐఏఎస్సో, ఐపీఎస్సో, ఏ డాక్టరో ఇంత సాఫ్ట్ నేచర్‌ని బట్టి నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా. ఎందుకని డ్రాప్ అవ్వాల్సొచ్చింది?
ఇట్లా నార్మల్‌గానే సో, డ్రాప్ అయిపోయాను ఇష్టం లేక.
లేదు. ఏదో ఒక రీజన్ ఉంటది.
అంటే రీజన్ అంటూ ఏం లేదు.
ఆ!
సో, డ్రాప్ అయిపోయాను.
లేదు లేదు. దీనికి మాత్రం నాకు ఆన్సర్ కావాలి. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు 10th drop అయ్యావంటే. పోనీ 10th class చదివిన అబ్బాయికి కొంచెమే మైండ్ ఉంటది. మీకు కొంచెం హెవీ మైండ్ ఉంది అనిపిస్తుంది.
నేను ఎందుకంటే నేను నార్మల్‌గా నా ఏజ్ బాయ్స్ నేను తిరగను.
హ్మ్.
ఫ్రెండ్స్ అయినా సరే 2, 3 మెంబర్సే నాకున్నారు.
ఓకే.
సో, పెద్ద పెద్దగా ఉంటారు కదా!
హ్మ్.
సో, వాళ్ళతోనే తిరుగుతాను. ఎందుకంటే మోటివేషన్ తీసుకుంటాను. ప్రతి ఒక్కటి నేను ఒకటి చేయాలంటే 3, 4 మెంబర్స్‌ని ఫోను చేసి అడుగుతాను.
ఆ!
నేను ఈ మాదిరి చేస్తున్నాను. సో, ఏమంటారు?
ఆ! ఆ!
అంటే వాళ్ళు చెప్తారు కదా! కొంచెం మోటివేషన్ తీసుకుంటా ఉంటా.
ఓకే. ఓకే. మరి 10th క్లాస్‌లో ఆపేయడానికి కరెక్ట్ రీజన్ ఏంటి?
కరెక్ట్ రీజన్ అంటే ఏం లేదు.
ఆ!
సో, నార్మల్‌గా నేను డ్రాప్ అయిపోయాను. అంటే ఎందుకనలేదు?
పేరెంట్స్ ఏమనలేదా?
<chuckles> ఆ!
తుక్కు తుక్కు తుకుడా తుకుడా.
చెప్తా అన్నారు. చదువుకో, చదువుకో, చదువుకో అని. ప్రతి ఒక్కరు చెప్తారు కదా!
ఆ!
ఇంట్లో ఇంగా ఆ ఏజ్‌లో ఉంటే.
అవును. ఖచ్చితంగా.
హ్మ్. చదువుకోలేదు.
సో, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ కదా! మనం ఏం చేసినా చేయకపోయినా.
నిజమే.
బట్ డ్రాప్ మళ్ళీ ఇప్పుడు ఫీల్ అవుతున్నారా ఏమైనా?
హ్మ్. ఫీల్ ఏమి అవ్వట్లేదు.
అప్పుడెందుకు? ఆ!
సో, ఫీల్ అంటే ఏం అవ్వట్లేదు.
ఓకే.
ఓకే.
ఓకే. సో, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? అంటే 10th drop అయిన తర్వాత ఏం చేశారు నెక్స్ట్?
నేను ఖాళీగానే ఉన్నాను. అంటే కొంచెం వర్క్స్ ఏదో నేర్చుకోవాలని ట్రై చేశాను.
ఓకే. డిఫరెంట్‌గా.
సో, నా వల్ల కాలేదు.
హ్మ్. సో, ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రెజెంట్?
ప్రెజెంట్ వచ్చి ఖాళీగా ఉన్నాను నేను. అంటే నేను బ్యాండ్ ట్రిప్ అనే ఒక స్టోర్ ఓపెన్ చేస్తున్నాను తిరుపతిలో.
హ్మ్.
సో, మా బ్రదర్.
ఏంటది?
బ్యాండ్ ట్రిప్ అంటే అదే Street wear clothings.
అంటే? Street wear clothing. Okay. ఆ!
So, దాంట్లో స్పాన్సర్డ్ మోడల్‌గా చేయాలనుకుంటున్నాను.
Okay. Super. Super. So, అంటే స్టడీస్ కంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది.
ఆ! ఇంట్రెస్ట్.
సో, దాని మీద ప్రోత్సహిస్తున్నారు మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా.
హ్మ్. అవును.
ఓకే. సో, ఇప్పుడు అంటే డ్రెస్సింగ్ సెన్స్ కూడా ఫస్ట్ నుంచి మోడలింగ్ మీద లేదంటే క్లాత్స్ మీద పర్టిక్యులర్ ఏమైనా ఉందా? డ్రెస్సింగ్ స్టైల్ కూడా డిఫరెంట్ గానే ఉంటది. ఎవరైనా చూస్తే ఈ అబ్బాయి యూఎస్‌లో పెరిగాడా ఏంటి, కొంచెం ఆ టైప్ ఆఫ్ లుక్ వస్తుంటదన్నమాట. ఎందుకలాగా?
ఇట్లా ఇంగా జనరేషన్‌కి బట్టి, స్టైల్‌కి బట్టి సో, చేస్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అంటే డిఫరెంట్‌గా అంటే ఇప్పుడు మా మా మన్నూరు ఉంది రాజంపేట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎట్లా అంటే మామూలుగా మ్యారేజెస్‌కి వేసుకుని పోను, ఫంక్షన్ అట్లనే ఉంటాయి. సో, నార్మల్‌గా దొరుకుతాయి.
హ్మ్. అవును.
సో, రీసెంట్‌గానే బ్యాండ్రిప్ అని మా బ్రదర్ అద్నాన్ అని ఉన్నారు.
హ్మ్.
కడపలో ఓపెనింగ్ చేశారు.
ఓకే.
బ్యాండ్రిప్ అని.
హ్మ్.
సో, అక్కడ స్టైల్‌గా ప్రతి ఒక్క స్ట్రీట్ వేరు కొంచెం different Like hip hop లాగా.
హ్మ్. modern. హ్మ్. హ్మ్.
సో, అట్లా నేను అది నాకు ఫస్ట్ నుంచే నచ్చుతుంది. ఏంటంటే మన ఊర్లో దొరకదు కదా!
హ్మ్.
సో, అక్కడ నేను అక్కడే ఇప్పుడు ఇది చేస్తున్నాను ఏమైనా. ఇది కూడా అక్కడే తీసుకున్నాను నేను.
ఓకే.
నేను డిఫరెంట్‌గా ఉంటుంది.
హ్మ్. సో, నెక్స్ట్ క్లాతింగ్ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉందంటారా?
ఇంట్రెస్ట్ అంటే ఏం లేదు.
హ్మ్.
కానీ మోడలింగ్ చేయాలని ఉంది నాకు.
హ్మ్.
మైండ్‌లో పెట్టుకొని ఉన్నాను.
ఓకే. మరి అంటే ఏమన్నా ట్రై చేస్తున్నారా అటువైపు వెళ్ళడానికి? అంటే ఏదైనా ఒక అడుగు ముందుకేయడం లాంటిది ఏమైనా జరిగిందా ఇప్పటి వరకు?
జరగలేదు. నేను బ్యాండ్రిప్‌లోనే చేశాను నేను.
హ్మ్.
అట్లా అంటే ట్రై చేసుకున్నాను. నేను ఎట్లా కనిపిస్తాను ఈ ఫ్రేమ్‌లో.
హ్మ్.
సో, నాలో ఉందా చేసేంత అని.
హ్మ్. హ్మ్.
So, okay.
Okay.
చేయొచ్చు.
హ్మ్. సో, మీరు ఫిట్‌నెస్ మెయింటైన్ చేస్తారా? జనరల్‌గానే బక్కగుంటారా?
జనరల్‌గానే అంటే
ఆ! మీరు బక్కగా స్లిమ్‌గా ఉన్నారు కాబట్టి మోడల్ అవుదాం అనుకున్నారా కొంపదీసి?
ఆ! అట్లనే ఇంగా.
అదేనా? ఒకవేళ లావైపోతే?
అవ్వనండి.
<chuckles> ఎలా చెప్పగలుగుతారు? చెప్పలేం కదా!
తింటా కదండీ, ఎక్కువ తిననండి.
అంటే లిమిటెడ్‌గా తింటారా?
లిమిటెడ్‌గానే. నేను ఎప్పుడు ఫుల్ తినను.
హ్మ్. అయినా మీ ఫ్యామిలీస్‌లలో హెవీ హెవీ ఫుడ్డే వండుతారు. నాన్ వెజ్ ఎక్కువ చేస్తారు.
అవునవునవును.
బట్ తినాలేదంటే
30 డేస్ నేను ఇంగ రంజాన్ కదా!
ఆ!
Everyday biryani, everyday mutton, chicken ఇదే.
ఆ! ఓకే.
కానీ లావు అనేది అంటే మా జీన్స్ దాని మీదే.
ఆ! జీన్స్‌లో ఉంది. ఓకే. సో, ప్రాపర్ హైదరాబాదేనా? వేరే దగ్గర?
అంటే ఎట్లని?
అంటే మీరెక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండేది?
అంటే మన విలేజ్‌లోనే మన్నూరు.
ఎక్కడ అది? మన్నూరు. ఎక్కడ అది?
రాజంపేట తెలుసు. రాజంపేట ఉంది కదా! సో, రాజంపేటలోనే మన్నూరు.
రాజంపేట. మన్నూరు. సో, ఇప్పుడు హైదరాబాద్‌లో ఏమి ఉండట్లేదు. అక్కడే ఉంటారు.
అక్కడే ఉంటాను.
ఓకే. సో, ఫ్యామిలీ వాళ్ళు ఏం చేస్తుంటారు? ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే డ్యాడీ వచ్చి కువైట్‌లో ఉన్నారు.
హుహు. హ్మ్.
డ్రైవింగ్. మమ్మీ అంటే ఏం పని లేదు, ఇంట్లోనే నార్మల్‌గానే.
హ్మ్. ఓకే.
బ్రదర్, ఓన్ బ్రదర్ ఉన్నాడు.
హ్మ్.
రసూలు.
హ్మ్.
మా బావ వాళ్ళది షాప్ ఉంది. సీసీ కెమెరాలు లైక్ అది పాస్‌పోర్ట్ సైజ్ చేపిస్తారు కదా!
ఓకే. హ్మ్.
సో, ఫ్యాష్ టెక్నాలజీస్ అని ఉంది.
ఓకే.
అక్కడ ఉంటారు.
ఓకే.
మా బ్రదర్ సిస్టర్స్ ఉన్నారు.
సిస్టర్స్ ఎవరు లేరు ఇంకా మరి.
ఓన్ సిస్టర్ ఉంది.
ఓకే. ఉన్నారా సిస్టర్ కూడా?
ఇంకో బ్రదర్ కూడా ఉన్నారు.
ఓహో! ఓకే. 4 మెంబర్స్ అయితే. హ్మ్. మీరు లాస్టా?
రఫీ లాస్ట్.
<chuckles> ఓకే. అందుకే మిమ్మల్ని ప్యాంపర్ చేస్తున్నారు. మీరు 20 ఇయర్స్ వచ్చినా చదువుకోకుండా ఏం వర్క్ చేయకపోయినా గానీ. అంతే కదా?
ఇంకో బ్రదర్ వచ్చి రాయచోటిలో ఉన్నారు. So, own brother Rafi.
okay. హ్మ్. అక్కడున్నారు. సో, జనరల్‌గా అంటే ముస్లిమ్స్ అన్నాక ఒకలాంటి వైబు, కొంచెం గ్యాంగ్‌ని మెయింటైన్ చేయడం అట్లాంటిది ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా?
గ్యాంగా?
హ్మ్.
సో, 1 ½ ఇయర్ బ్యాక్ ఉన్నింది మనకంటూ. ఒక
హ్మ్. ఫ్రెండ్స్ గ్యాంగా? లేదంటే రౌడీ షీటర్ గ్యాంగా?
రౌడీ షీటర్ గ్యాంగ్ అంటే ఏం లేదు.
ఓకే.
సో, నార్మల్‌గానే ఇంక ఉంటది కదా! ఒక ఊర్లో ఎవరైనా ఒక గ్యాంగ్ ఉంటుంది.
హ్మ్.
సో, అలాంటిది ఉన్నింది.
హ్మ్.
ఒక 5 మెంబర్సే అనుకోండి. Main main.
Okay.
ఇన్నా అన్నని, సుహేల్, నిషాద్, సాయి అంతేలేండి.
హ్మ్. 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 మొత్తం ముస్లిం ఫ్రెండ్సేనా? మా హిందూస్ ఫ్రెండ్స్ ఎవరు లేదా?
ఉన్నారు. ఉన్నారు.
ఓకే. అంటే మీరు ఈ మతాలకు అతీతంగా ఉంటారా? లేదంటే అందరిని కొలాబరేట్ చేసుకొని వెళ్తారా?
అందరిని అట్లా ఏం అట్లా అంటే అసలు 1% కూడా లేదు.
అట్లా. సీరియస్లీ?
ప్రతి పండగకి మా వాళ్ళ పండగ మనకిస్తారు, మా పండగ ఇట్లానే క్యాస్ట్ ఫీలింగ్ 0% అందరూ.
హ్మ్. 0%. జై శ్రీరామ్ అంటారా మీరు?
ఆ!
ఒకసారి అనండి.
అనలేదు నేను.
ఆ!
దాంట్లో ఏమున్నది జై శ్రీరామ్ ఏమున్నది?
అంటారు కదా! ఎందుకంటే మేము కూడా దర్గాలకు వెళ్తాం, అల్లాని పూజిస్తాం కదా! మీలో ఏమైనా పర్టిక్యులర్ ఏమైనా అట్లా ఉందేమోనని.
అట్లేం లేదు.
సో అంతా ఈక్వల్ గానే మెయింటైన్ చేస్తారా?
ఈక్వల్‌గానే మెయింటైన్ చేస్తాం. అట్లాంటి క్యాస్ట్ ఫీలింగ్ అంటూ ఇప్పటి వరకు నాకు రాలేదు. సో, మనోళ్ళు కూడా నేను చూడలేదు.
ఓకే. ఎస్. సో మరి ఇన్స్టాలో రీల్స్ చేయాలని ఎందుకు అనిపించింది?
అంటే నేను నార్మల్‌గా లాక్‌డౌన్‌లో చేస్తాను నేను.
హ్మ్.
A7 phone ఉంది సామ్‌సంగ్.
హ్మ్.
మా డ్యాడీది నేను యూజ్ చేస్తా ఉన్నాను.
హ్మ్.
సో, దాంట్లో చేస్తా ఉన్నాను నేను టిక్‌టాక్‌లో అప్‌లోడ్ ఎందుకో అది చేద్దాం అనిపించింది.
హ్మ్. ఓకే.
చేస్తా ఉన్నాను. అంటే ఈ ఏజ్‌లో అవును.
అప్పటికే టిక్ టాక్ పోయింది అనుకుంటా లాక్డౌన్ టైంకి.
నేను 2 మంత్స్‌కి పోయింది.
పోయిందా? Okay.
నేనేం చేస్తా అంటే నాకు సాంగ్స్ తీయడం అంటే రీల్స్ తెలీదు నాకు.
ఓకే.
ఏదైనా ఫుల్ సాంగ్స్ చేసేస్తాను నేను. ఫోన్ పెట్టుకొని.
4 minutes song.
Full song చేసేస్తాను నేను.
4 minutes.
4 minutes song.
అయ్యో, ఎట్లా పాసిబుల్?
దాంట్లోనే ఇట్లా చేసావు. అంటే 4 నిమిషాలు అంటే ఇప్పుడు లేదు.
4 నిమిషాలు యాక్ట్ చేస్తారా?
సో, అప్పుడు స్టార్టింగ్‌లో తెలీదు కదా నాకు.
స్టార్టింగ్ లో. ఓకే.
ఈ 30 సెకండ్స్, 25 సెకండ్స్ తెలీదు. So, అప్పుడు ఫుల్ చేసేస్తాను నేను.
okay. అది ఎక్కడ పెట్టేవాళ్ళు ఆ 4 నిమిషాలు? యూట్యూబ్ లోనా?
అహా! దేంట్లో పోస్ట్ చేయలేదది.
ఓకే.
సో, నా ఫోన్‌లోనే ఉన్నింది. అంటే నాకు తెలీదు అసలు యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయాలని కూడా తెలీదు.
ఓకే.
సో, టిక్‌టాక్‌లో మనం అంత పెద్ద వీడియో అప్‌లోడ్ చేయలేం. సో, నార్మల్‌గా అట్లే ఒక మెమరబుల్ లాగా ఆ ఏజ్‌లో అట్లున్నానని చూసుకున్నానికి పెట్టుకొని ఉన్నాను.
<clears throat> ఓకే. ఓకే. మళ్ళీ ఇన్స్టాలోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు?
ఇన్‌స్టాలోకి ఇంగా ఇది బ్యాన్ అయిపోయింది కదా! టిక్‌టాకు.